Praise the lord. ఏంటి అంత కొర్రాయి వలె ఉన్నాడని చెప్పారు అయ్యగారు. కొర్రాయికి సంబంధించి ఇంత చెప్పారు. అంతున్నవానికి మైల వస్త్రం ఎలా బట్టల మీద మరకలు ఎలాగొచ్చాయి, మురికి ఎలాగ తయారైంది, అది కూడా అది కూడా అక్కడే ఉంది కదా. ఏమని? మలిన వస్త్రములు ధరించిన వాడై ఉండగా. ఆ కింద ఉంటుంది కదా, మలిన వస్త్రములు ధరించాడని ఉన్నది కదా. మలిన వస్త్రం ఎలాగొచ్చింది ప్రియులారా? దేవుడు యెహోషువలో ఉన్నటువంటి బాహ్య ప్రవర్తనను చూశాడు, అంతరంగ పరిస్థితిని చూశాడు. చాలా మట్టుకు ఈరోజు సమాజం ఏం చేస్తుందంటే, ఒక సేవకుడి బండి మీద లేదా ఒక విశ్వాసి బండి మీద వేరే ఒక స్త్రీ కనబడింది. కనబడితే అన్యుడి కంటే ముందు ఈ క్రైస్తవుల అతి పరిశుద్ధులు కొంతమంది ఉంటారు. అందుకే చెప్తున్నాను వాళ్ళని అతి పరిశుద్ధులని, పరిశుద్ధులు కాదు వాళ్ళు అతి పరిశుద్ధులు. ఒక బండి మీద ఒక పాస్టర్ గారు కానీ లేదా ఒక విశ్వాసి కానీ ఒక సంథింగ్ ఒక అమ్మాయి లేదా ఒక సహోదరుని ఎక్కించుకొని వెళ్ళారు. వాళ్ళు ఎవరో తెలియదు, ఎందుకో తెలియదు, ఈ అవసరానికి ఎక్కించారో తెలియదు, లేదా ఆరోగ్యం బాలేక హాస్పిటల్ పోతున్నారా, లిఫ్ట్ ఇచ్చారా, లేకుంటే చుట్టాలా వాళ్ళ ఇవన్నీ ఏమద్దు మూర్ఖపు ఎదవలకు. టాకింగ్ వచ్చేస్తుంది ఇక నోట్లో నుంచి. ఏమని? ఫలానా పాస్టర్ గారు బండి మీద ఒక అమ్మాయి ఎక్కించుకొని తిరిగాడు, తప్పేముంది, మన చెల్లిని ఎక్కించుకుంటలేమా? ఆరు చుట్టాలు కావచ్చు కదా, అవసరం ఉన్నోళ్ళు కావచ్చు, విశ్వాసి కావచ్చు, లేదా ఇంకొక సేవకుని వాళ్ళ భార్య ఏదన్నా పరిచర్యకు డ్రాప్ చేయడానికి వెళ్తున్నాడు కావచ్చు. బండెక్కితే తప్పని మాట్లాడే మూర్ఖులకు చెప్తున్నాను, అయ్యి అతి పరిశుద్ధులకు చెప్తున్నాను. ఇటువంటి ఎదవ కామెంట్స్ చేసేవాడు ఉంటాడు. ఇంకొకటి, కొన్నిసార్లు ఆధ్యాత్మిక జీవితంలో అప్ అండ్ డౌన్స్ వస్తాయి. లేదా ఒక సేవకుడు నన్నే అన్నారు ఒకసారి, ఏంటంటే నాకు పొలం ఉంది, నేను వ్యవసాయం చేశాను, కొన్ని కారణాల వల్ల నేను బంద్ చేశాను, వ్యవసాయం చేశాను. నేను లారీ నడిపినా, వ్యవసాయం చేసిన, పవర్ టిల్లర్ నడిపినా, బిల్డింగ్ కాంట్రాక్ట్స్ అన్ని పనులు చేసుకుంటూ సేవ చేశాను. 2023 నుంచి మొదలు పెడితే మ్యాక్సిమం స్టిల్ ఇప్పటి వరకు, నాకు యాక్సిడెంట్ అయ్యే ముందు వరకు నేను పని చేస్తూనే సేవ చేశాను. అన్ని సంఘాలు కట్టిన, 6 సంఘాలు కట్టిన, ఆర్ఫనం పరిచర్య, అన్ని రకాల నేను చేసిన ప్రతి సేవ పని చేస్తూనే చేశాను. ఎందుకో తెలుసా?
దేవుడు నాకు పని చేసుకుంటూ సేవ చేయాలని చెప్పాడు. బైబిల్ గ్రంథం చెప్పింది అది. చేయుటకు నీ చేతికి వచ్చిన ఏ పనినైనా శక్తి లోపం లేకుండా చేయమని చెప్పింది. పౌలన్న అన్నాడు, నేను డేరలు కుట్టాను, టెంట్లు కుట్టుకొని డబ్బులు సంపాదించుకున్నాను, ఎవరి మీద ఆధారపడలేదు. సమయం ఉన్నది కనుక పనిచేశాడు. నాకు డే టైం సమయం ఉన్నప్పుడు వ్యవసాయం చేశాను, లారీ నడిపాను, బిల్డింగ్ వర్క్ చేశాను. ఇప్పుడు హాస్టల్లో నైట్ ఇన్ఛార్జిగా చేశాను. నాకు డే అంతా మినిస్ట్రీ ఉంది, నైట్ నాకు కొన్ని గంటలు ఖాళీ ఉంది. అక్కడ కొన్ని గంటలు నాకు జాబ్ చేస్తే ఒక 10,000 15,000 వచ్చే ఆఫర్ ఉంది, చేశాను, తప్పేముంది. అక్కడ నా నైట్ నా ప్రార్థన కూడా అక్కడ వీలవుతుంది, అన్నీ చేసుకున్నాను. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, పరిశుద్ధుడు కొరివిలాగుంటాడు. ఎప్పుడు వాని నోట్లో నుంచి వచ్చే మాట మంటలాగా అగ్నిలాగుంటుంది. నిజాయితీపరుడు, నీతిమంతుడు. ఈ మూర్ఖులు ఎలాగుంటారంటే, ఒక బండి మీద పోగానే పాస్టర్ గారు ఎవరినో వేసుకొని తిరుగుతున్నారు. ఎందుకు చెప్పాను నేను నా పని అంటే, నేను వ్యవసాయం చేసినప్పుడు నా పొలం చుట్టూ తాటి చెట్లు ఉంటాయి మా పొలంలో. ఒక సేవకుడు నా మీద చేసిన ప్రచారం ఏంటంటే, ఈయన తాళ్ళకి పోతుండు, తాగడానికి పోతుండు. అరే మూర్ఖుడు, ఆడ నా పొలం ఉందిరా నాయన, ఆడ ఒక సేవకుడు, పొలం ఉంది, నీకు అంతుంటే నిజంగానే నాకు అలవాటు ఉంటే నువ్వేం చేయాలంటే ప్రచారం కాదు మూర్ఖుడా చేయాల్సింది, నాకు మారు మనసు రావాలని ప్రార్థన చేయమని బైబిల్ చెప్పింది. ఈ చేయరు, ఇలా కావాల్సింది ప్రచారము. అది ఎందుకో తెలుసా? యేసుప్రభు ఆత్మ కలిగినోడు దుష్ప్రచారం చేయడు. ఏం చేస్తాడు? ప్రార్థన చేస్తాడు, లేకుంటే నిజానికి నిలబడతారు, రండి తేల్చుకుందామంటాడు. ఏలియా రండి తేల్చుకుందామన్నాడు. కానీ యెజెబెలు భయపెట్టి మార్చింది. ఈ భయపెట్టి నిందలేసి ఇవన్నీ చేసి మార్చాలనుకుంటాడు. ఎవడాత్మ కింద పనిచేస్తున్నాడు, ఎవడాత్మ వీడి మీద పనిచేస్తుంది. ఖచ్చితంగా బల్ల గుద్ది వాక్యాన్ని బైబిల్ చేత పట్టుకొని చెప్తున్నాను. ఈ దుష్ప్రచారాలు చేసి సేవకులను, సంఘాలను డిస్టర్బ్ చేసి, కుటుంబాలను డిస్టర్బ్ చేసే మూర్ఖుడు ఎవడైనా ఉన్నాడు అంటే వాడు సేవకుడు కానీ, విశ్వాసి కానీ, ఇంకెవడైనా కానీ కంప్లీట్ సైతాన్ ఆధీనంలో ఉన్నాడు. వానితో సహవాసం కూడా బంద్ చేయండి. ఎందుకంటే వాడి మీద ఉన్నటువంటి దురాత్మ నీ జీవితంలో, నీ ఇంట్లో, నీ కుటుంబంలో కూడా పనిచేస్తుంది. నీ కుటుంబం కూడా నాశనం అవుతుంది. ప్రియులారా, ఇది నేను చెప్తున్న మాట కాదు, వాక్యాన్ని ధ్యానించండి, వాక్యమే చెప్పింది. నువ్వు ఒక మూర్ఖునితో, దైవాత్మ కలిగి మూర్ఖంగా ఉండడంతో స్నేహం చేయి, కొన్ని రోజులకు వాక్యాన్ని అర్థమై వాడు మారుతాడు. కానీ దురాత్మ ఆధీనంలో ఉన్నవాడు ఎన్నటికీ మారడు. ఎందుకంటే వాడు మొత్తం దాని చేత పట్టబడ్డాడు. వానికి ఇష్టమైన లైఫ్ వాడే కోరి తెచ్చుకున్నాడు దాన్ని.
యెహోషువకు మలిన వస్త్రాలు వచ్చాయి. ఎక్కడి నుంచి వచ్చాయి? తను ఈ భూలోకంలో ఉన్నాడు. మనమందరం కూడా చెప్తున్నాను, చాలామంది సేవకులు పరిశుద్ధుణ్ణి పరిశుద్ధుణ్ణి నాకు ఏం లేదు అది ఇది అని చెప్తున్నారు కదా, అదంతా మోసం. ఈ నీ లోపల పాప నియమము ఉన్నంత కాలము నీవు పాపానికి నీ శరీరము దాసోహము చేసి తీరాలి ఖచ్చితంగా. ఎందుకంటే నీ శరీరంలో పాప నియమం ఉన్నది, సచ్చినట్టు నీకు చెడ్డ తలంపు వస్తుంది. అది కళ్ళ ద్వారా కావచ్చు, నోటి ద్వారా కావచ్చు, తలంపుల ద్వారా కావచ్చు, ఎట్లనైనా వస్తుంది. అందుకే అన్నాడు ఆదివారం రోజు కడుక్కోవాలి అని. కడుక్కోవడం ఒకటేసారి అయితే మరొకసారి బల్లా తీసుకోవడం అవసరం లేదు. కానీ ప్రతి ఆదివారమున ప్రభు సంస్కారం దగ్గరికి వెళ్ళినప్పుడు మనల్ని మనం స్వపరీక్ష చేసుకోవాలని చెప్పింది. అంటే దానికి అర్థం ఏంటి? దినదినము మనలో ఉన్న పాప నియమము ఎలాగా రిపీటెడ్గా మనల్ని తప్పు చేయడానికి ప్రోత్సహిస్తుంది అని అర్థము. దానికి రిపీటెడ్గా నువ్వు వారం వారం కడుక్కోవాలి అన్నాడు. యెహోషువ జీవితంలో అంటే నా మరకలు కూడా అలాంటివే, పెద్ద గొప్ప భయంకరమైన పాపాలు కాదు. అందుకే అంత వస్త్రము మలినమైన యెహోషువ కొరివిలాగున్నాడని చెప్పాడు. దేవుడు యెహోషువ తప్పును కవర్ చేయలేదు. సాతాను చెప్పింది నిజం, యెహోషువ దేవుడు మాట్లాడింది సత్యం. నిజం చూసిన దాన్ని బట్టి మాట్లాడేది సత్యం, నిరూపించబడ్డది. నిజాలు 10 ఉండొచ్చు, నీ కళ్ళతో ఏది చూస్తే అదే నిజం. ఆకాశం భూమి అంటుకుంది నిజమే, నాకు అలాగనే కనపడుతూ నేను అదే నమ్మాను, కానీ అది జరగదు. అది సత్యం. సత్యం వేరు, నిజం వేరు. యెహోషువకు కూడా మలిన వస్త్రములు ఉన్న ఈ మాట నిజమే. అది తన అనుదిన జీవితంలో, తన జీవిత యానంలో, ప్రయాణంలో తను చేసిన కొన్ని మిస్టేక్స్ వల్ల అలా వచ్చింది. కానీ యెహోషువ పరిశుద్ధుడు కాదు అనేది తప్పు. యెహోషువ పాపం చేశాడనేది తప్పు. మన జీవితంలో రెండు రకాల పాపములు ఉంటవి, మరణకరమైన పాపము, మరణకరము కాని పాపము. నీ ఆధ్యాత్మిక యాత్రలో దేవుని కొరకు నీవు మండబడి ఖచ్చితంగా నిలబడ అగ్నిలాగా ఉన్నావన్నప్పుడు ఆ మార్గంలో నీ ఒంటికంటున్నటువంటి మరక దేవుడు తుడిచేస్తాడు. ఆ తుడిచేసే క్రమంలోనే సాతాను చూసి కంప్లైంట్ చేసాడు. అయినా ఆయన ఎలాగున్నాడు కనుక కవర్ చేయబడ్డాడంటే ఆయన హృదయాంతరంగంలో దేవుని కొరకు కొరివిలాగున్నాడు. ఎవడన్నా దాన్ని కొరివిని లాగి చూస్తే ప్రజ్వలిల్లుతున్న నిప్పు రవ్వలు, నిప్పు కనికలు ఎగిసి పడేలాగా యెహోషువ జీవితం ఉన్నది. ఈరోజు నీ జీవితం, నా జీవితం ఎలాగున్నది? అసలు మండుచున్నామా? పొగైన వెళ్తుందా?
మన జీవితంలో, మన కుటుంబంలో, మన సంఘంలో, మన ఆధ్యాత్మిక యాత్రలో ప్రజ్వరిల్లుతున్నామా, మామూలుగా మండుతున్నామా, పొగలుతుందా, లేదా మొత్తం చల్లబడి సచ్చుబడి కొర్రాయి అగ్ని ఆరిపోయిన తర్వాత ఆ కట్టె కత్తుక్కొని కొన్ని నిప్పులు ఉంటాయి, అది ఆరిపోయిన తర్వాత బొగ్గులాగా కనబడుతుంది, పగిలి క్రాక్స్ వచ్చి కనబడుతుంది. ఏంటంటే వేడిని తట్టుకోలేక పగిలిపోయింది అది. అంటే నీతిగా, దీనికి ఆధ్యాత్మికంగా చెప్పాలంటే నీతిగా ఉండలేక బరస్ట్ అయిపోయి ఎటుపడితే అటు తిరిగి బ్రతుకుతున్నావు. ఎలాగుంది నీ జీవితం, నా జీవితం ఈరోజు ప్రియులారా? మలిన వస్త్రములు ఈ లోకయాత్రలో నీకంటిన మలినము నీ అంతరంగములో ఉన్న నీ ప్రవర్తనను చూచి మార్చబడాలి. అది జరుగుతుందా? ఎక్కడ జీవిస్తున్నావు? ఈ అంత్యకాలంలో నువ్వు బ్రతకాలంటే ఒక కొరివివి కావాలి. ఒక సామెత ఉంది తెలంగాణలో, కొరివితో తలగోక్కున్నట్టు అని. ఒక క్రైస్తవుడి జోలికి రావాలంటే అలాగుండాలి విశ్వాసి. అర్ధరాత్రి సంపమని కాదు, అంత నిజాయితీగా ఉండాలి, అంత నిక్కచ్చిగా ఉండాలి. ఎక్కడైనా నిలబడి మాట్లాడగలిగిన ధైర్యము, దమ్ము ఉండగలిగిన వాడే క్రైస్తవుడిగా బ్రతకాలని నేను చెప్తున్నాను. యేసు మార్గంలో ఉన్నవాడు యేసు కొరకు నీతి నిజాయితీలు, సత్యము కొరకు ఆకలి దప్పికలు కలిగి ఒక కొరివిలాగా ఉండాలి. అలాగా ఈరోజు నువ్వున్నావా ధన్యుడవు. లేదా చల్లబడిన స్థితిలో ఉన్నావా? నిన్ను దేవుడు తన నోటిలో నుంచి ఉమ్మి వేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ ఉదయకాలంలో దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఎలాగుంది నీ జీవితం? ఏం కలిగి ఉన్నావు? ఎక్కడున్నావు? ప్రియులారా, జాగ్రత్తగా గమనించుకుందాం. మన ఆధ్యాత్మిక యాత్ర మలిన వస్త్రములు కలిగిన యెహోషువ మీదున్న దీవెన ఈరోజు నీ మీద నా మీద ఉండబోతుందా? సో ఫైనల్ మాట, మలిన వస్త్రములు కలిగిన యెహోషువ మీద ఉన్నటువంటి దీవెన, శిక్షాన్లే నేను దీవెన నీ మీద నా మీద ఉందని నమ్మగలిగే స్థాయిలో నీ నా ఆత్మీయ జీవితం ఉందా? మనల్ని మనం స్వపరీక్ష చేసుకుందాం. నిజంగా ఆ జీవితం ఉంటే నువ్వు ధన్యుడవు. దేవుని ఆత్మ నీకు ఎల్లప్పుడూ తోడై ఉండి జయ జీవితమును దయచేస్తుంది. ప్రార్థన చేసుకుందాం. సర్వాధికారి అయిన దేవానికి వందనాలు. విత్తబడిన వాక్యమును ప్రభా నీరు కట్టి ఫలింపంచండి. మంచి నిలబడ్డ విత్తనం నూరంతలు ఫలించినట్లు నామాంతర రీతిలో ఫలించే కృపను దయచేయమని యేసునామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి పరమ ప్రేమ దేవుడు మన రక్షకుడైన యేసునాథుని కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం సన్నిధి మనందరికీ సదా తోడైనను గాక. ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం. ప్రవేశానికి సంపూర్ణ విజయం కలిగిన అపవాదికి అనుకూల కోటి నాశనం కలుగును గాక. Amen, amen, amen. Praise the Lord. అందరికీ వందనాలు. దేవుడు మనలందరినీ దీవించునుగాక. ఆమేన్.